ఈసారి వానల దగ్గరగా మనం అంటూ కట్టాలనుకుంటున్నాం. మన తోటలో ఉన్న అన్ని చెట్ల కన్నా కొన్ని ఒక 5-6 చెట్లు బలగాస్తాయి. అన్నీ మనము కట్ చేసాము, డ్రాఫ్టింగ్ చేసాము. చూడాలి, చిలకలు తింటూనే వదిలేసాము. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు పంటలు వేయడం లేదు కాబట్టి చిలకలు ఎక్కువ అయిపోయాయి. ముందు మామూలుగా తక్కువ ఉన్నాయి. ఒక చెట్టుకి 2 కేజీలు 3 కేజీలు కాయలు కాసేది. ఇప్పుడు మొత్తం కలిసిన తోట అంతా కలిసినా మనకు 50 చెట్లకి ఒక 2 కేజీలు కూడా కాయడం లేదు. ఎందువల్ల అర్థం కావడం లేదు. చెట్లు ఎక్కువ వారిపోతున్నాయి, ఎంత నీళ్ళు పట్టినా వారిపోతున్నాయి. చూడాలి, ఈ వానల వల్ల మొత్తం చెట్లన్నీ తిరుక్కున్నాయి. ఈసారి మనం జామ చెట్టు బాగానే కాపు వస్తుంది. ఎక్కువ మనకు చిలకలు కొట్టేశాయి, చాలా మటుకు వేస్ట్ అయింది. మరి మన తోటలో అన్ని దానికన్నా ఈ చెట్టుకు ఎక్కువ కాయలు కాస్తాయి. చూసారా, ఈ కాయకి అప్పుడే చీమలు పట్టేశాయి. ఈ చిలకలు కుడుతున్నాయి లేకంటే ఏమైనా లోపల పురుగు కొట్టి కాయలు తినేస్తుందో అర్థం కావడం లేదు. చిలక కొట్టింది మనం కనుక్కోవచ్చు, కొన్ని మాత్రం కాయ బాగానే ఉంటుంది కానీ లోపల మాత్రం డ్యామేజ్ అవుతుంది. ఎందువల్ల అర్థం కావడం లేదు. మన కాడ ఎక్కువ చెట్లు ఉన్నాయి. ఈసారి వేరుపురుగు రోగం వచ్చి చెట్లన్నీ చచ్చిపోయాయి. ఒక 100 చెట్లలో ఇప్పుడు ఒక 50 చెట్లు బతుకున్నాయి. అవి కొన్ని కాపు కాస్తున్నాయి, కొన్ని కాయడం లేదు. వానలు మొదలయ్యాయి కాబట్టి అన్నీ దానికి పిందెలు కాసాయి. ఇప్పుడు మీరు చూసిన చెట్లన్నీ మనం ముందే కట్ చేసాం కాబట్టి కాపు బాగా వచ్చింది. చాలా చెట్లు మనం కట్ చేసి సపరేట్గా మనం డ్రాఫ్టింగ్ చేసి అంట్లు కడుతున్నాం. అందువల్ల ఇవన్నీ నాటాము. ఇవన్నీ ఇప్పుడు చూసినవన్నీ అవే. వీటిలో ఎక్కువగా మనకు వేరుపురుగు రోగాలు వస్తున్నాయి. దానికి ఎక్కువ నీళ్ళు పెట్టకూడదు అన్నారు. వేపిండి అన్ని వేయమని వేసాం కానీ అది ఎంత సౌడు నేల కాబట్టి ఎక్కువ చెట్లు చనిపోతున్నాయి. ఈ కైలు మాత్రం నల్లరేగడి భూములు కాబట్టి ఇది ఒక్కటే చెట్లు నిలబడినాయి. ఇది మొత్తం 4.5 ఎకరా మనం ఎక్కువ సపోటా చెట్లు, మామిడి చెట్లు, తర్వాత జామ చెట్లు నాటినాం. గ్యాప్లలో ఎక్కువ రోగాలు వస్తున్నాయి. ఇట్లా కాయ బాగా కాస్తుంది కానీ లోపల పురుగు కుట్టి దాన్ని మొత్తం తినేస్తుంది. 2-3 సార్లు స్ప్రే చేసాం కానీ ఫలితం లేకుండా ఉండింది. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినంత మీకు నచ్చినట్టు ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ ఫాలో కాండి. అక్కడక్కడ చెట్లు మిస్ అయిపోయినాయి, మళ్ళీ జాగ్రత్తగా కాయలు కోయాలి. చాలా చెట్లు కట్ చేయాలి. కొన్ని చెట్లు అయితే చాలా పెద్ద అయిపోయినాయి, కట్ చేస్తాం అనుకుంటాం కానీ అట్లే వెళ్తుంది. ఈ వానల దగ్గర నీట్గా అన్నీ కట్ చేసి పాదలు తీపేయాలి. చూస్తున్నాం వానలు తగ్గడం లేదు. మామూలుగా వానలు ఇప్పుడు ఇంతవరకు పడలా, మాకు ఈసారి పడినాయి. వారం నుంచి పెద్ద వానలు కానీ తుంపర పడుతుంది, నాన్ స్టాప్ తుంపర పడుతూనే ఉంది. ఈ జాంకాయ రకం వచ్చి తైవాన్ పింకు. ఇది మొత్తం మనం 450 చెట్లు తెప్పించినాం. మన పెట్టుబడి వచ్చేసింది, మనకు కాయలు కూడా బాగానే వచ్చాయి. మనమే సేల్ చేసుకున్నాం. కేజీ 40 రూపాయలు లెక్కన మనమే సేల్ చేసాం.
తోట దగ్గరికి వచ్చి అందరూ కొనకపోయారు. కేజీ 40 రూపాయలతో మనమే అమ్మాము. ఇంకా అన్ని దానికి వేరుపురుగు రోగం వస్తే ఎంత మందులు కొట్టినా ఫలితం లేదని ఈ రోగం సపోజ్ చెట్లకు ఏమైనా వస్తుందేమో అని మనమే తీసేసాం. అవి చనిపోకముందే అర్థమై మనకి తీసేసాం. మనకు కొన్ని ఇంటికి సరిపోయేమైనా కొన్ని తీసుకున్నాం. ఇది షుగర్ని వాళ్ళు ఎక్కువ మంది తినచ్చు. షుగర్కి మంచి మెడిసిన్గా పనిచేస్తుంది. ఈ చెట్టు 10 రూపాయలు లెక్కన మనము విజయవాడ నుంచి తెప్పించాం. 450 మొక్కలు, టెంకాయ చెట్లు కొన్ని, మామిడి చెట్లు కొన్ని అన్నీ తెప్పించినాం. మీకు ఈ వీడియో నచ్చే మనకు ఈ జామ చెట్టు మాత్రం మనకు సంవత్సరానికి 2 దఫాలు కాస్తుంది, 2 దఫాలు 3 దఫాలు కాస్తుంది. మనకు మ్యాక్సిమం సంవత్సరం అంతా కాపు ఉంటుంది యాదో చెట్లు. ఎవరైనా వేసుకోవాలంటే మంచిగా ప్లాన్ చేసుకుని వేసుకుంటే ఈ చెట్ల వల్ల లాభమే ఉంటుంది, నష్టం ఉండదు. ఇలాంటి చెట్లు తోటలో ఉందమనగా మనకు ఆరోగ్యానికి మంచిది. ఈ చెట్లు ఇప్పుడు చూసే చెట్లని మనం నీట్గా ట్రాఫింగ్ చేసాం, అందుకు ఈసారి కాపు బాగా వచ్చింది. ఈసారి మనం మన చెట్ల దానిలో డ్రాఫ్టింగ్ చేసి అంట్లు కడతాం అనుకుంటున్నాం. అయ్యే మన తోటంతా ఈసారి నీట్గా ప్లాన్ ప్రకారం నాటుకుంటాం అనుకున్నాం. వేపిండి అన్ని వేసి నీట్గా ఎరువు అని వేసి నీట్గా చేయాలనుకుంటున్నాం. ఈ చెట్లు చూశారు కదా, అక్కడక్కడ అక్కడక్కడ చిలకలు వాంచేస్తున్నాయి. పైన నెట్ వేయాలనుకుంటున్నాం. చూస్తున్నాం, ఎక్కువ చెట్లు తెప్పించి ఈసారి లేక మనమే డెవలప్ చేసి ట్రై చేస్తాం. మొత్తానికైతే ఇది మన తోట. వాన పడినప్పుడు మాత్రం మన తోట సూపర్గా ఉంటుంది. చూడడానికి మంచి లొకేషన్లు ఉంటాయి అక్కడ. ఇలాగే నా పప్పులోకి ఆకు మన తోటలో పిచ్చిగా మొలిసింది. దాని అంతా అదే న్యాచురల్గా మొలిసింది. దాన్ని పీక్కున్నాం, పప్పులోకి తాలింపు కానీ ఆకు కానీ వేసుకున్నాం. మిగతా జాంకాయలు ఒక కవర్లో వేసుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.